పెద్ద పెద్ద ఇంగ్లీష్ చదువులు చదువుకోకపోవచ్చు కానీ నాకు కామన్ సెన్స్ ఉంది కామన్ సెన్స్ ఈజ్ బిగ్గెస్ట్ అసెట్ ఫర్ ఎనీ వన్ లాంగ్వేజ్ ఇస్ నాట్ ఎ నాలెడ్జ్ లాంగ్వేజ్ ఇస్ ఓన్లీ ఫర్ కమ్యూనికేషన్ అమెరికాలో బిచ్చుకునేటం కూడా ఇంగ్లీష్ వస్తుంది వాళ్ళ ఊర్లో మాట్లాడుకునేదే ఇంగ్లీష్ బాత్రూమ్ అడగటం కూడా ఇంగ్లీష్ వస్తుంది జపాన్కి జర్మన్కి ఇంగ్లీష్ వచ్చా వాళ్ళకి చైనాకి ఇంగ్లీష్ వచ్చా ప్రపంచ దేశాలను చైనా జపాన్ జర్మన్ శాసిస్తుంది కదా ఎంతమందికి ఇంగ్లీష్ వచ్చారు దేశంలో పరీక్ష పెట్టుండ్రి తెలివితేటలకు చిత్తశుద్ధికి భాషకు సంబంధం లేదు భాష వచ్చిన వాళ్ళు అందరూ విమానాలను నడుపుతలేరు భాష వచ్చిన వాళ్ళు అందరూ రాకెట్లు తయారు చేస్తలేరు భాష వచ్చిన వాళ్ళు బట్టల షాప్లో బట్టలు అమ్ముతారు బాత్రూమ్లు అడిగేటోళ్ళు కూడా ఉన్నారు భాష వచ్చిన వాళ్ళు అదేం పెద్ద విద్య అని నేను అనుకోవడం లేదు మంచిదే ఒక అడిషనల్ క్వాలిఫికేషన్ కొందరికి సాంస్క్రిట్ వచ్చు కొందరికి జర్మన్ వచ్చు కొందరికి అదర్ లాంగ్వేజ్ మరిన్ని తాజా వార్తలు మరియు అప్డేట్స్ కోసం మా టుడే స్కూప్ న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి